హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. ఈ వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఈరోజు మ్యాజిక్ స్టిక్స్ ద్వారా మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అంటే మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మీతో మాట్లాడతారా లేదా, మీతో రీయూనియన్ అయితే ఉంటుందా లేదా, లేకపోతే వారి లైఫ్ వారు చూసుకోబోతున్నారా, దీనికి సంబంధించి ఈ మ్యాజిక్ స్టిక్స్ ఏ విధంగా సమాధానాలు అయితే వస్తున్నాయో చూద్దాం. అండ్ ఈ ఎనర్జీస్లో dice reading అయితే చేద్దామండి. ఈ మ్యాజిక్ స్టిక్స్ అనేవి త్రీ టైమ్స్ అయితే వేయటం అయితే జరుగుతుంది. ఆ థర్డ్ పార్టీ వారి గురించి కూడా అడగడం అయితే జరుగుతుందండి. మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. ఇప్పుడు ఇలా వచ్చి అనుకోండి, వై వై ఇటు వచ్చినా ఇటు వచ్చినా వై వచ్చిందనుకోండి, మీ పర్సన్ మీరు ఇచ్చే ప్రపోజల్ యాక్సెప్ట్ చేస్తున్నారని మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో దానికి ఎస్ చెప్తున్నారు. అంటే ఒక పెళ్లి పరంగా కావచ్చు, లవ్ ప్రపోజల్ కావచ్చు, అండ్ అలానే థర్డ్ పార్టీ వారిని వదిలేసి రమ్మని, ఇలా ఉంటాయి కదా. మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుంది, ఎస్ అని అర్థం అనమాట. అలానే ఇలా వచ్చిందనుకోండి, మీ పర్సన్ తోటి రీయూనియన్ అయితే ఉంటుంది. అంటే మళ్ళీ మీ పర్సన్ విడిపోయిన వారు కలుసుకోబోతున్నారు అని. అలా కాకుండా ఇలా వచ్చారనుకోండి, మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వాలని అనుకుంటున్నారని, అంటే మీతో మాట్లాడాలి, మాట్లాడాక ఇక్కడ సిచ్యువేషన్స్ బట్టి వారి నిర్ణయాలతో ఉంటుంది, మీతో లైఫ్ అనేది కంటిన్యూ చేయాలా లేదా, విడిపోవాలన్నదా లేదా అని. ఇలా ఉన్నదనుకోండి, ఇక్కడ మీ పర్సన్కి మీ మీకు మధ్య దూరం అయితే ఉంది. ప్రజెంటు మీ పర్సన్ మీతో మాట్లాడే ఉద్దేశం కానీ ఇంట్రెస్ట్ కానీ చూపించట్లేదని. అలానే ఇలా ఉందనుకోండి, మీ పర్సన్ మీరైతే ఇష్టం లేదు, థర్డ్ పార్టీ వారి వైపే ఉండటం అయితే జరుగుతుంది, మిమ్మల్ని కాదనుకుంటున్నారని అర్థం. ఈ విధంగా వచ్చే అనుకోండి, మీ పర్సన్ ఇలా మీకు ఎక్స్ప్రెస్ చేస్తుందన్నమాట. మీతో మాట్లాడాలా వద్దా, మిమ్మల్ని మీట్ అవ్వాలా వద్దా, మీతో రీయూనియన్ అవ్వాలా వద్దా, ఇలా ప్రతి ఈ ఎనర్జీస్లో తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇలా త్రీ సెట్స్ అయితే పెట్టానండి. మొదటిగా మీ పర్సన్ అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ప్రపోజల్ ఏ విధంగా ఉంది వీరి విషయంలో, పర్సన్ ప్రపోజల్ ఏ విధంగా ఉంది వీరి విషయంలో తెలియచేయగలరు. మీ పర్సను మీతో మాట్లాడడానికి రాబోతున్నారండి, మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు, అది కూడా త్వరలో. ఎందుకంటే చూడండి ఎలా వచ్చాయో, మీ పర్సన్ మీకు దూరం అయ్యారు ఒక సిచ్యువేషన్ ద్వారా, అది ఏదైనా కావచ్చు, మీరు ఏ విధంగా రిలేటెడ్గా తీసుకున్నా ఇక్కడ చెప్తుంది ఏంటి అంటే, మీ మధ్యన చాలా సంవత్సరాలుగా మాటలు లేకపోయినా, ఇక్కడ ఒక డివోర్స్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా, అండ్ అలానే మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకున్నా, ఇలా ఎవరైతే ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారో త్వరలో మీ పర్సన్ మీతో మాట్లాడబోతున్నారు, మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు, వారి నుండి కాంటాక్ట్ అయితే రాబోతుందని ఈ ఎనర్జీస్ అయితే చెప్తున్నాయి. అంటే మీ దూరమైన మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కలుసుకోబోతున్నారని దీని యొక్క అర్థం. నెక్స్ట్ రెండవది, పర్సన్ మనసులో వీరి గురించి ఏమనుకుంటున్నారు? గురించి ఏమనుకుంటున్నారు? ఎస్ అండి, వై ఆకారం వచ్చింది చూసారు కదా. అంటే ఇప్పుడు మీ పర్సను మీరు ఏం చెప్పినా ఎస్ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో దానికి ఎస్ చెప్పబోతున్నారని అర్థం. నెక్స్ట్ ఈ మూడు ఎనర్జీస్ ఇప్పుడు థర్డ్ పార్టీ వారి గురించి మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఒకటేమో మిమ్మల్ని మీట్ అవ్వాలని అనుకుంటున్నారు, దూరం అయిపోయిన వారు, మిమ్మల్ని దూరం చేసుకున్నవారు త్వరలో మిమ్మల్ని కలుసుకోబోతున్నారని వచ్చింది. రెండవదేమో మీరు మనసులో ఏదైతే అనుకుంటున్నారో దానికి మీ పర్సన్ అయితే ఎస్ చెప్పబోతున్నారు. మూడోది థర్డ్ పార్టీ వారి విషయంలో మీరు ఏ ప్రశ్న అయితే వేశారో ఇప్పుడు థర్డ్ పార్టీ వారి గురించి మీ పర్సన్ ఏమంటున్నారో చూద్దాం. థర్డ్ పార్టీ వారి విషయంలో మీ పర్సన్ ఏం చెప్తున్నారు? వారితో ఉంటారా, దూరం అయిపోతారా? నో అండి, ఇది చూశారు కదా, ఎవరికి వాళ్ళు సపరేట్ అయితే అవ్వబోతున్నారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ వారితో కలుసున్న వారు మళ్ళీ విడిపోతున్నారని అర్థం. ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. ఇది క్లారిఫికేషన్గా చూద్దాం. దీనికి క్లారిఫికేషన్ ఇలా వస్తే నో, ఇలా వస్తే ఎస్, ఇటు వచ్చినా ఇటు వచ్చినా సరే ఎస్, ఇలా వచ్చినా నో అని విడిపోతుంది, నో అనండి, నో అని అర్థం. ఇలా వస్తే ఎక్స్ వై. ఓకే, వీరు ఈ థర్డ్ పార్టీ వారితోటి మీ పర్సన్ విడిపోతున్నారా లేదా? Yes or no. చూడండి, ఇక్కడ మీ పర్సను వారిని వద్దని వచ్చేస్తుంటే వీరు వెంటబడుతున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సనే వీరిని కాదని అయితే అనుకుంటున్నారు. ఎస్, మీ వైపే వస్తున్నారు మీ పర్సను, వీరు మళ్ళీ వీరిని ఫాలో అవుతున్నారు. ఇంకా క్లారిఫికేషన్ అయితే తీద్దాం. వీరితో లైఫ్ అనేది కంటిన్యూ చేస్తారా నో లేదా? Yes or no.
నో అంటండి. చూసారు కదా, కనిపిస్తుందా? ఇలా వచ్చింది. ఇంకెంతకన్నా చెప్పడానికి ఏం లేదు. మ్యాజిక్ స్టిక్స్ చెప్పాయి కదా, మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వడం అయితే జరుగుతుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికి అయితే కాంటాక్ట్ అయితే వస్తుంది. మీ పర్సన్ మీతో మాట్లాడడం, మిమ్మల్ని మీట్ అవ్వాలని అనుకోవటం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉండబోతున్నాయి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీ పర్సన్ మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి dice reading అయితే చేద్దామండి. ఇవి షఫల్స్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతాను. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వాలి అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. చూడండి, టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. స్ప్రెడ్ చేశాక dice reading అయితే రీడింగ్ అయితే వస్తుంది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? Ten of cups energy, eight of pentacles, four of cups, the chariot, ace of wands, five of pentacles, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, bottom of deck the lovers. ఇదిగోండి ఎనర్జీస్. ఈ సిక్స్ ఎనర్జీస్ కార్డులో మీ పర్సన్ మీ విషయంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉండబోతున్నాయో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. ఒకటి రెండు మూడు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డు ఒకటి రెండు మూడు నాలుగు, the chariot energies card. చెప్పాను కదా, మ్యాచ్ స్టిక్స్ ఉన్నాయి కదా, మ్యాజిక్ స్టిక్స్ మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారండి. అండ్ మూడవది ఒకటి రెండు మూడు నాలుగు, ఇదే వచ్చింది. Clarification please. ఒకటి రెండు. ఎస్, చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయంట. మీ పర్సన్లో మార్పు అయితే వచ్చింది. ఈ కార్డ్స్ తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ టూ ఎనర్జీస్ కార్డ్స్కి క్లారిఫికేషన్ అయితే తీద్దాం.
మీ గురించి మిస్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారు ఎవరైతే ఉన్నారో ఆ అడిక్షన్ నుండి బయటపడి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. The hierophant energies card ఇది. క్లారిఫికేషన్ కూడా తీద్దాం. జరగబోయే సంఘటనల గురించి అండి. యూనివర్స్ జరగబోయే సంఘటనల గురించి మీరు ఇచ్చే సమాధానాలు. Four of cups, the lovers, chariot, nine of cups, the hierophant. ఇదిగోండి ఫస్ట్ కార్డు లవర్స్ కార్డుకి జరగబోయే సంఘటన. Four of wands, next the chariot card, chariot card, chariot card, queen of wands and nine of cups. Nine of కప్స్కి clarification ఇది. షఫల్ చేసి the hierophant energies card కూడా తీద్దాం. యూనివర్స్ the hierophant energies కార్డుకి clarification please. Three of wands. ఇదిగోండి, మీ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారు, మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు. ఇవి జరగబోయే సంఘటనలు. ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మేబీ ఫోర్ ఇయర్స్ అయినా ఉండొచ్చండి, సిక్స్ ఇయర్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ. మేబీ మీరు ఏప్రిల్లో విడిపోయి ఉండొచ్చు, జూన్ జూలై ఆ టైంలో విడిపోయి ఉండొచ్చు. అలాంటి మంత్స్ ఇయర్స్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎవరైతే ఇయర్స్ అయినా కానీ మీ పర్సన్ అయితే చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. గడిచిపోయిన కాలం ఎందుకో గుర్తు రావటం, మిమ్మల్ని చూడాలనుకోవటం, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీరు వారి లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారా లేదా, మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చారేమో, ఇలా అనేక ప్రశ్నలతో మీ పర్సన్ అయితే ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అంటే మిమ్మల్ని మీట్ అవ్వాలి, మిమ్మల్ని చూడాలని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే అడ్డు చెప్తున్నారండి, ఇక ఈ సిచ్యువేషన్ వదిలేయమని, అంటే మీ పర్సన్ మీతో మాట్లాడనివ్వకుండా, మిమ్మల్ని చూడ చూడనివ్వకుండా, మిమ్మల్ని మీట్ అవ్వనివ్వకుండా ఎవరో ఏదో సలహాలు అయితే ఇస్తున్నారు. మీ పర్సన్ ఒకటేనండి, మీ గురించి ఆలోచించినప్పుడు మీతో మాట్లాడాలి అన్నట్టు ఎమోషనల్గా అయితే కనెక్ట్ అయిపోయారు. మీ పర్సను ఇప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వాలని, మిమ్మల్ని చూడాలని అయితే రాబోతున్నారు. The lovers card energies card. Me person మీ మీద చాలా అంటే చాలా ప్రేమ అనేది కనిపిస్తుంది. ఆ ప్రేమ అనేది ఎలా ఉంది అంటే, మీరు లవర్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మళ్ళీ హ్యాపీ రీయూనియన్ ఉండాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇది జరగబోయే సంఘటన. ఇక్కడ మిమ్ మిమ్మల్ని కాదనుకున్న వారే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. అంటే మిమ్మల్ని మీట్ అవ్వటం, మిమ్మల్ని చూడ చూడ్డానికి రావటం, పెద్దల పరంగా అంటే ఎవరినో ఒకరు తీసుకుని మీ మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారని కూడా ఈ ఎనర్జీస్ అయితే చెప్తున్నాయి. నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు మీరు లవర్స్ కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారండి. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూస్తే మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమించడం అయితే మొదలు పెడతారు. ఇక్కడ రివర్స్ అయితే అయింది. లవర్స్ పరంగా దూరమైన వారు పెళ్లి బంధంతో కలుసుకోబోతున్నారు. పెళ్లి బంధంగా ఉన్నవారు అంటే పెళ్లి బంధంగా ఉండి దూరం అయిపోయిన వారు మళ్ళీ లవర్స్గా కలుసుకోబోతున్నారు. పెళ్లి బంధం ప్రేమగా మారుతుంది, ప్రేమ బంధం పెళ్లిగా మారుతుంది. ఇలాంటి సంఘటనలు అయితే ఉంటున్నాయి. ఇక్కడ చారియట్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే, ఇప్పుడు మీ పర్సన్ చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. మీరు చాలా సైలెంట్ కిల్లర్ అండి. మీ పర్సన్ వచ్చేసి వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవరితోటి షేర్ చేసుకోవట్లేదు. ఎలా ఉన్నారు అంటే, మిమ్మల్ని చూస్తారు కానీ మీతో అంటే మీ పిక్స్ చూడడం కానీ, మీ గురించి మాట్లాడడం కానీ, ఇదంతా మీ వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే మిమ్మల్ని అంతలా మిస్ అవుతున్నారండి. మీకన్నా మీ పర్సన్ మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఒక పిల్లిలాగా మిమ్మల్ని గమనిస్తూనే ఉంటున్నారు మీ పర్సన్ వచ్చేసి. మీరు మరి వారిని అంతలా అట్రాక్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని చూడాలి, చూసే కొలిది చూడాలనిపించడం, మీ మాటలు వినాలనిపించడం, ఇలాంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారనమాట. మీ మీద ఎక్కువ ప్రేమ అయితే పెంచుకుంటున్నారండి. మీకు ఎడిక్ట్ అయిపోయారు అన్నట్టే చెప్తున్నాయి. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఏంటి అంటే, మీ పర్సన్కి మీ విలువైతే తెలిసిందంట. ఏ వ్యసనాల పరంగా మిమ్మల్ని బాధ పెట్టారో, ఏ రిలేషన్ పరంగా మిమ్మల్ని దూరం చేసుకున్నారో, ఏ సావాసాల వల్ల మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు బాధ పెట్టారో, ఇలా ఏదైనా సరే మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, ఇలాంటి వ్యసనాలు, వ్యామోహాలు థర్డ్ పార్టీ వారి నుండి దూరం అయ్యి, అంటే ఈ థర్డ్ పార్టీ వారు వాళ్ళు చాలా మోసం చేశారు, మీ పర్సన్ ఎంత నమ్మారో అంత నమ్మక ద్రోహాలు అయితే ఎదురయ్యాయని మీ పర్సన్ తప్పుదారి పట్టారు, సరైన దారిలోకి అయితే రావాలనుకుంటున్నారు. వారి లైఫ్ అయితే మీతోనే చూడాలనుకుంటున్నారండి. న్యూ బిగినింగ్ లైఫ్ అయితే చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీ విషయంలో చేసిన దానికి అంటే ఒక థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళాక మీరు ఎంత బాధపడ్డారో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అయితే అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మళ్ళీ మీతో న్యూ స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. జరిగే సంఘటన కూడా చూడండి. The hierophant energies card ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న వారికి డివైన్ బంధంగా ఉండబోతుంది. అంటే విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు, విడిపోయిన లవర్సు పెళ్లి బంధంగా కలుసుకోబోతారు. ఇక్కడ ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయి. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, అది కూడా ఇరవై నాలుగు గంటలు. జరిగిపోయిన విషయాలన్నీ గుర్తు వచ్చి మీ పర్సన్ చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారండి. చూడండి ఎనర్జీస్. The tower card ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వారికి కాంటాక్ట్ అయితే వస్తుంది. మిమ్మల్ని మోసం చేసిన వారే మళ్ళీ ప్రేమగా మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ గురించి తెలుసుకున్నారండి. తెలుసుకోవడం వల్ల ఎవరిని దూరం పెట్టాలో ఎవరికి దగ్గర అవ్వాలో మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. మళ్ళీ వచ్చింది క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ అనేది. మీ పర్సన్ మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఈరోజు ఎనర్జీస్లు ఏ విధంగా వచ్చాయి అంటే దూరం అయిపోయిన వారు మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు అండ్ మీతో మాట్లాడబోతున్నారు. థర్డ్ పార్టీ వారు థర్డ్ పార్టీ వారి నుండి దూరం అవుతున్నారండి. కానీ థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ అయితే వదులుతలేదు. మిమ్మల్ని మీరు ఎలా మీ పర్సన్ వెంట పడ్డారో, మీ పర్సన్ మిమ్మల్ని ఎలా వదిలించుకుని వెళ్ళిపోయారో అలానే థర్డ్ పార్టీ వారు వెంట పడుతుంటే థర్డ్ పార్టీ వారిని పట్టించుకోకుండా మీ వైపే రాబోతున్నారు. ఈరోజు ఎనర్జీస్లో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. త్రీ మంత్స్లో రీనన్ అయితే ఉంటుందండి. సెప్టెంబర్ కానీ అక్టోబర్ కానీ మీ పర్సన్ నుండి రీనన్ అయితే ఉంటుంది. మేబీ నెక్స్ట్ ఇయర్లో మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ రీనన్ ఉంది, మ్యారేజ్ కూడా కనిపిస్తుంది. ఎస్, ఏ ఇయర్స్ అయితే చెప్పాను, నాలుగు సంవత్సరాల నుండి కాంటాక్ట్లో లేని వారికి, ఆరు సంవత్సరాల నుండి విడిపోయిన వారికి అండ్ సిక్స్ మంత్స్ అయినా సరే మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వస్తుంది. మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికేనండి మీ లైఫ్లోకి వచ్చేది. అలానే మీరు భార్యాభర్తలు అయితే మీతో రాజీకి వచ్చి మళ్ళీ మీతో హ్యాపీ లైఫ్ చూడబోతున్నారని ఈరోజు ఎనర్జీస్ రావటం అయితే జరిగాయి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ మీకు యాక్యురేట్గానే రీడింగ్ ఇచ్చాను, ప్రశ్నాపరంగానే తీయడం అయితే జరిగింది. మీకు ఈ రీడింగ్ రెజోనేట్ అయితేనే తీసుకోండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి అండ్ వీడియోస్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న వారందరికీ అండ్ వీడియోస్ ముందుకు వెళ్ళడానికి లైక్ చేస్తున్న వారందరికీ ఇంత సపోర్ట్ నాకు చాలా ఉందని ఇప్పుడే తెలుస్తుందండి. ఈ ఛానల్ని మీరు చాలా అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇంకా మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికి, అది కూడా యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి నేను వర్క్ అయితే చేస్తున్నాను. ఒకే వేలోనే కాకుండా కొంచెం డిఫరెంట్ కంటెంట్స్ వీడియో అయితే చేస్తాను, మీకు కూడా బోరింగ్ లేకుండా అండి. క్యాండిల్ బంధనం గురించి, కాఫీ పౌడర్ ఎనర్జీస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అయితే ఉంటాయి. ఇంకా మనకి టూ డెక్స్ అయితే రావాలి. ఆ డెక్స్ బట్టి కూడా ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్గా అయితే వస్తాయండి. మధ్య మధ్యలో మీకు కొన్ని స్పెల్స్ అయితే చెప్తాను, చాలా పాజిటివ్ రిజల్ట్స్ అయితే వస్తాయి. Thank you so much. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డిస్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఉంటాయండి. మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుంది. మీరు ఈ విధంగా నన్ను కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you so much.